ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విశాలాక్షి ఒక కమలం పువ్వుని పట్టుకొని వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఆ కమలం పువ్వు విశాల్ చేతిలో ఉంటే ఆల్రెడీ గాయత్రి దేవి అక్కడే నిల్చొని ఉంటుంది. ఆ కమలం పువ్వు విశాల్ చేతికి ఉండగా గాయత్రీదేవి విశాల్కి కనిపిస్తూ ఆ కమలం పువ్వుని పట్టుకుని ఉంటుంది. విశాలేమో భుజంపై ఒక కుండను పెట్టుకొని ఉంటాడు. అలా విశాల్ భుజంపై కుండను పెట్టుకొని కమలం పువ్వుని పట్టుకోగానే గాయత్రీదేవి విశాల్కి కనిపిస్తూ ఉంటుంది. ఇక గాయత్రీదేవి చేతిని ముట్టుకుంటూ విశాల్ చాలా చాలా సంతోషంగా అమ్మ అమ్మ అని ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటాడు. విశాల్ గాయత్రీదేవిని చూడగలుగుతున్నాడని చెప్పడంతో నయని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే నయనికి ఇప్పుడు గాయత్రీదేవి కనిపిస్తూ విశాల్కి మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. వెంటనే తిలోత్తమ, విశాల్, గాయత్రక్క నీకు కనిపిస్తుంది కదా, పునర్జన్మ ఎత్తింది కదా అక్క, ఇప్పుడు ఎక్కడ ఉందో తెలుసుకో విశాల్, అడుగు విశాల్ అని తిలోత్తమ చెప్తూ ఉంటుంది. అవును బాబు గారు, ఇది నేను అమ్మగారికి అడగాలనుకున్న ప్రశ్న, మీరు అడగండి బాబు గారు అని, అది మనకు ఎంతో అవసరం కదా. ఇప్పుడు అమ్మగారు పునర్జన్మలో పాపగా ఎక్కడున్నారో అడగండి బాబుగారు అని నయని కూడా ఆనంద బాష్పాల్ని కారుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడు విశాల్, అమ్మ పునర్జన్మలో నువ్వు పాపగా ఎక్కడున్నావమ్మా అని విశాల్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు గాయత్రక్క ఏం చెప్పినా మేము వినలేము, కానీ మాకు ఈ సమాధానం చాలు ముఖ్యం విశాల్ అని తిలోత్తమ అనుకుంటూ ఉంటుంది. అయితే విశాల్ పట్టుకున్న కుండల్లో ఇదంతా రికార్డ్ అయ్యేలా తిలోత్తమ ఏదో ఒక అరేంజ్ చేసి ఉంటుంది. చెప్పమ్మా అని విశాల్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు గాయత్రీదేవి చిరునవ్వుతో, నేను పునర్జన్మ ఎత్తి పాపగా ఉన్నాను.